Welcome to RL13 News. Visakha steel plant ఉద్యోగికి డిపార్ట్మెంట్లో అభినందన సత్కారం. సుమారు 33 సంవత్సరములు విశాఖ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తూ ప్లాంట్ అభ్యున్నతికి విశేష కృషి చేసి నేడు స్వచ్ఛంద పదవీ విరమణ పొందిన అండిబోయిన అప్పారావుకు డిపార్ట్మెంట్ HOD Shri Vatsav, DGM Haribhajana Singh, BR Lanka, PK Gupta ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్లో బ్లాస్ట్ ఫెర్నెస్ ఎలక్ట్రికల్ విభాగంలో వారి చేతుల మీదుగా శాలువాలు కప్పి పువ్వుల దండలతో సన్మానించి బహుమతి అందజేశారు. ఈ సందర్భంగా ఏజీఎం పృథ్వీరాజ్ మరియు ఏజీఎం విజయ్ కుమార్, కె చంద్రశేఖర్ మాట్లాడుతూ ఈ శేష జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులకు గురి కాకుండా సంపూర్ణ ఆరోగ్యంతో, ఆయురారోగ్యాలతో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితో కలిసి ఆనందంగా గడపాలని ఆకాంక్షించారు. ఉక్కు అధికారులు మాట్లాడుతూ బిఎఫ్ ఎలక్ట్రికల్ విభాగంలో సుమారు 33 సంవత్సరాలు దాటి సర్వీసును అందించడం చాలా గొప్ప విషయమని అన్నారు. విధి నిర్వహణలో ఎంతో చిత్తశుద్ధితో పనిచేసే ప్లాంట్ అభ్యున్నతకు పాటుపడడమే కాకుండా అటు కంపెనీలోనూ ఇటు సమాజంలోనూ సేవలను అందిస్తూ కుటుంబాన్ని సమాజానికి ఆదర్శంగా తీర్చిదిద్దిన వ్యక్తి అండిబోయిన అప్పారావని అన్నారు. ఇంకా సమాజానికి పూర్తిగా సేవలు అందిస్తూ క్రీడల్లో రాణిస్తూ కలకాలం ఈ మూడు కుటుంబాలు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో senior managers KP Raju, Nelliraju, T Apparao, BSN Raju, manager Srinivas, deputy manager Shyam Sandeep, blast furnace అధికారులు, కార్మికులు, యూనియన్ నాయకులు, సిఐటియు ప్రధాన కార్యదర్శి రామస్వామి, మురళీకృష్ణ, గద్దాడ అప్పలరాజు, వల్లి వెంకట్రావు, మహాలక్ష్మీనాయుడు, కృపానంద, మిత్రులు తోకాడ అప్పారావు, పి సన్యాసిరావు నాయుడు, జగన్, రమణ ప్రసాద్, బి శంకర్రావు, టి పెంటయ్య తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కరెక్ట్గా ఈ వాలంటీర్ కార్యక్రమం తీసుకుంటున్నందుకు, ఈ అభినందన సభ ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి గారితో కానీ అందరితో, రాజు గారితో కానీ అందరితో కలిపి నేను వర్క్ చేశాను. ఏదైనా అప్పుడు మేము పని మొదలు పెట్టేటప్పుడు మరి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఎలక్ట్రికల్గా మనకు తెలిసిన విషయమే. డ్రాయింగ్స్ కరెక్ట్ వెళ్ళి ఒక ప్రాబ్లమ్ చేయాలంటే గంటల తరబడి పెట్టేది. ఈరోజు డ్రైవింగ్ పిఎల్సీ వచ్చాయి కాబట్టి ఎక్కడ ప్రాబ్లం ఉందో మనకి పిలిచి చూపిస్తుంది, మన దగ్గర ప్రాబ్లం ఉంది చేసుకోని అని చెప్పేసి. అందుకు మ్యాన్ పవర్ తగ్గిపోయింది, మ్యాన్ పవర్ తగ్గిపోతుందని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అప్పుడు ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే గంటల్లో పట్టేది, ఇప్పుడు నిమిషాలు సాల్వ్ చేయగలుగుతున్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ ఈ కర్మాగారం అంతా బాగోవాలి. దానికి ఇటు ఐరన్ మేనేజ్మెంట్ కానీ రాజకీయ నాయకులు కానీ మనకి వండుకోవడానికి బియ్యం పెట్టట్లేదు, అన్నం తీసి అన్నం అన్నాడని చెప్తున్నారు. మరి తప్పు. ఎందుకంటే మనకి అన్ని మైన్స్ అన్ని ఇచ్చి ప్రొడక్షన్ తీయమని తీయగలం, కానీ ఏది ఇవ్వకుండా మీరు కంపల్సరీ మీరు ప్రొడక్షన్ చేయండి, ప్రొడక్షన్ తీస్తే మీకు జీతాలు ఇస్తాము రకరకాలుగా చెప్పడం అది తప్పు. రాబోయే రోజుల్లో మన కర్మాగారం చాలా బాగా ఉంటారు, మనకైతే ఏ ఇబ్బందులు ఉండవు. మరి నేనైతే విఆర్ఎస్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా, బీసీ సంఘాల్లో ఆల్ ఇండియా సభ్యునిగా, తన నివసిస్తున్న కాలనీలో ఆనరబుల్ ప్రెసిడెంట్గా, ఉడా కాలనీలో అధ్యక్షునిగా అనేక పదవులు నిర్వహిస్తూ సమాజానికి సేవలు అందించాలని నవ్యచేతన మహిళా సేవా సంఘ వ్యవస్థాపకుడిగా అనేక సేవలను అందిస్తూ చిన్నతనంలోనే వివాహం చేసుకుని తన భాగస్వామిని లీగల్ ఫార్మ్ చైర్మన్, హైకోర్టు న్యాయవాది, national referee, international gold medallist అయిన అండిబోయిన లక్ష్మి గారిని సమాజానికి ఆదర్శంగా నిలిపి ఇద్దరు రత్నాల్లాంటి బిడ్డలను, కొడుకు అరుణ్ కుమార్ ట్రిపుల్ IT బెంగళూరులో సాఫ్ట్వేర్ డెవలపర్గా, మరి కూతురు నేషనల్ లా యూనివర్సిటీలో ఎల్ఎల్బి చేసి మరి న్యాయవాదిగా, మరి నల్సార్ యూనివర్సిటీలో సైబర్.